నల్లగా ఉన్న మీ చర్మం మెరిసిపోవాలంటే ఎండు ద్రాక్షలతో ఇలా చేయండి. ప్రతిరోజు 5 ఎండు ద్రాక్షలను తినడం వల్ల అనేక రకాల డైలీ ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టొచ్చు. కంటి చూపు ఎండు ద్రాక్షలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇవి కళ్లను, కంటి చూపుని మెరుగుపరచడానికి సహాయపడతాయి. పక్క తడపకుండా పిల్లల శరీరానికి ఎండు ద్రాక్ష న్యాచురల్గా వేడిని కలిగిస్తుంది. దీనివల్ల పిల్లలు పక్క తడపకుండా ఉంటారు. ఇన్ఫెక్షన్స్. ఎండు ద్రాక్షలో యాంటీ బాక్టీరియల్ గుణాలు ఉండటం వల్ల శరీరంలో ఇమ్యూనిటీని మెరుగుపరుస్తాయి. కాబట్టి ప్రతిరోజు 5 ఎండు ద్రాక్షలు తీసుకుంటే శరీరంలో స్టామినా, ఇమ్యూనిటీ రెండూ పెరుగుతాయి. రాత్రంతా ఎండు ద్రాక్షను నానబెట్టి ఉదయం పాలు నెయ్యిలో మరిగించి తీసుకోవాలి. కాన్స్టిపేషన్. ఎండు ద్రాక్షలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది తేలికగా కాన్స్టిపేషన్ సమస్యను తగ్గిస్తుంది. ప్రతిరోజు రాత్రి ఒక గ్లాస్ పాలు, 10 ఎండు ద్రాక్షలు తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ నుంచి ఉపశమనం పొందొచ్చు. గుండె ఆరోగ్యానికి ఎండు ద్రాక్షలో పొటాషియం ఉంటుంది. ఇది నరాలు, కండరాలు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. పొటాషియం గుండె కొట్టుకునే వేగం నార్మల్గా ఉండటానికి సహాయపడుతుంది.